పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. mithuna rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం ఆగస్టు మొదటి పక్షంలో జరుగుతున్న గ్రహస్థితి mithuna rasi వారికి 40% వ్యతిరేకంగా ఉంటుంది. 60% అనుకూలంగాను 40% ప్రతికూలంగాను ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే ప్రధానంగా మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి తృతీయ స్థానంలో 5వ తేదీ నుంచి వక్రంలో సంచరిస్తాడు. రాస్యాధిపతి యొక్క వక్రగమనం mithuna rasi వారి ఆలోచనలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. దాంతోపాటు అంటే ప్రతికూలమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. మరొకటి ఏమిటంటే mithuna rasi వారికి కానీ తృతీయ స్థానంలో బుధుడి యొక్క వక్ర సంచారం అనేటటువంటిది తండ్రి యొక్క ఆరోగ్యాన్ని కానీ తల్లి యొక్క ఆరోగ్యాన్ని కానీ కొద్దిగా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఒకరి ఆరోగ్యం ఇబ్బందికరంగా మారుతుంది. ఇది మాత్రమే కాకుండా మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో గురు కుజగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. సరే, గురుడు 12వ స్థానంలో ఉన్నాడు, సంవత్సరం అంతా ఉంటాడు, మనం ఏం చేయలేం దాన్ని. కుజుడు కూడా కలిశాడు, అగ్నికి ఆజ్యం తోడైంది. అగ్నికి ఆజ్యం అంటే నెయ్యి. భగభగలాడుతున్నటువంటి అగ్నిలో ఆజ్యం కనుక పోస్తే దాని యొక్క తీవ్రత బాగా పెరుగుతుంది. అటువంటి సందర్భంలో కుజుడు 12వ స్థానంలో గురుడితో కలిసి సంచరించేటప్పుడు ప్రతికూలతల యొక్క తీవ్రత పెరుగుతుంది. ప్రధానంగా తీసుకుంటే కుజుడు మీకు ఎక్కడెక్కడ ఏ స్థానాలకు అధిపతి? 6 మరియు 11, అంటే షష్ఠ లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు యొక్క వ్యయస్థాన సంచారము కుటుంబపరమైన విషయాల్లో సమస్యలు కలిగిస్తుంది. అలానే ఆర్థికంగా ఇబ్బందులు కలిగిస్తుంది. అలానే ఆరోగ్యపరంగా కూడా సమస్యలు పెంచుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే దీర్ఘకాలికంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, కుటుంబ సమస్యలతో సఫర్ అవుతున్నారో, లేదా కోర్టు కేసులతో ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వారికి సమస్యల తీవ్రత పెరుగుతుంది. ఆగస్టు 1వ తేదీ నుంచి అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవటం వలన లేదా మాట్లాడవలసిన దానికంటే ఎక్కువగా మాట్లాడటం వలన సమస్యలు తెచ్చుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఇంకొకటి ఏంటంటే రెండవ స్థానంలో రవి యొక్క సంచారం. తృతీయ స్థానాధిపతి రవి రెండవ స్థానంలో ఉన్నప్పుడు అన్నదమ్ముల నుంచి కంప్లీట్ సపోర్ట్ వస్తుంది. ఫుల్ సపోర్ట్ అనేది పొందుతారు. అన్నదమ్ముల నుంచి కానీ అక్కచెల్లెల నుంచి కానీ మంచి సపోర్ట్ వస్తుంది. మిత్రులు బాగా ఆదుకుంటారు. సమయానికి ధనం కావాల్సి వచ్చినప్పుడు నేనున్నాను అంటూ ముందుకొచ్చి అందించేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. కానీ విద్యార్థులు విద్యాపరంగా కనుక తీసుకుంటే అత్యంత కష్టంతో ముందుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. ఎక్కడ అంటే ప్రతిదానికి ఆటంకం కలుగుతూ ఉంటుంది, అవాంతరం కలుగుతూ ఉంటుంది, ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. ఒక స్థిరాస్తి కొనుగోలు కోసం కనుక ప్రయత్నిస్తూ ఉంటే ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్ళదు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మీ రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యాపారం కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. స్టాక్ మార్కెట్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో, ప్రతిరోజు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉంటారు, అటువంటి వారికి దినదిన గండంలాగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడి ఖచ్చితంగా మీ దగ్గరకు ఆ విధంగా అయితే మాత్రం రాదు, నష్టపోయే వస్తుంది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. దశమ స్థానాధిపతి అయిన గురుడు 12వ స్థానంలో ఉన్నాడు, కుజుడు 12వ స్థానంలో ఉన్నాడు, భాగ్యస్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు, రాస్యాధిపతి బుధుడు కూడా వక్రంలో సంచరిస్తున్నాడు. అంటే కొంచెం ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి కారణం చేత ఏదైనా ఒకటి రెండు ఉద్యోగంలో సమస్యలు కలుగుతాయి. కలిగినప్పటికీ కూడా సరేలే గ్రహస్థితి ప్రస్తుతం అనుకూలంగా లేదు అని సర్దుకొని పోయినట్లయితే, కొంచెం కాంప్రమైజ్ అయినట్లయితే జీవితం అత్యంత విజయవంతంగా ముందుకు వెళ్తుంది. లేకపోతే సమస్యలను పిలిచినట్టు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ మాసంలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో అటువంటి వారికి అవకాశాలు అందటం అత్యంత కష్టంగా, అందరి రాని పంటలాగా ఉంటూ ఉంటాయి. డే వైజ్గా కనుక పరిశీలిస్తే పర్వాలేదు. 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉన్న సమయంలో బ్రహ్మాండమైనటువంటి అనుకూలత, ఏదో గొప్పది సాధిద్దామనే తపన, తాపత్రయం, పట్టుదల బలంగా పెరుగుతాయి. ఏంటి నేను ఇలా ఉన్నాను, ఎందుకు నేను ఇలా ఉంటున్నాను, ఇంకా ఏం చేయలేకపోతున్నానంటేనే భావన పెరుగుతుంది. 3వ తేదీ ఉదయం నుంచి 5వ తేదీ మధ్యాహ్నం 3:30 గంటల వరకు ఆర్థికంగా బలోపేతం అవటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగిన శక్తి ఉంటుంది. ఎవరైతే మీతో ఇప్పటివరకు విభేదిస్తూ ఉన్నారో వాళ్ళతో ఈ పర్టికులర్ డేట్స్లో 3వ తేదీ నుంచి 5వ తేదీ మధ్యలో చర్చలు కనుక జరిపినట్లయితే చర్చలు సఫలమవుతాయి. తద్వారా సమస్యల నుంచి బయటకు వస్తారు, ఆర్థికంగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇక 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటల నుంచి 8వ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉండే సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే ఇది సంపూర్ణమైనటువంటి మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది. అసలు ముఖ్యంగా చెప్పాలంటే పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. ఈ పబ్లిక్ రిలేషన్స్ కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ ఉద్యోగాల్లో ఉండే వారికి, ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యేటటువంటి వారికి బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి అని చెప్పవచ్చు. ఆత్మీయుల నుంచి ముఖ్యమైనటువంటి సమాచారం అందుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఈ పర్టికులర్ డేస్లో కనుక ప్రయత్నించినట్టయితే మంచి ఉద్యోగ అవకాశాలు కూడా కలుస్తూ ఉంటాయి. వ్యాపారస్తులు కూడా ఆశించినటువంటి విధంగా లాభాన్ని పొందుతూ ఉంటారు. ఇక 8వ తేదీ నుంచి 10వ తేదీ సాయంత్రం 4:16 వరకు ఉన్న సమయంలో ఈ పర్టికులర్గా 8, 9, 10వ తేదీలలో ఏదైనా సరే స్థిరాస్తులు కొనుగోలు కోసం కనుక ప్రయత్నించినట్లయితే ఇది అనుకూలంగా మారుతుంది. 10వ తేదీ నుంచి 12వ తేదీ ఎర్లీ మార్నింగ్ అంటే 13వ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉండే సమయంలో సంతానపరంగా మంచి ఫలితాన్ని, మంచి శుభవార్తలు వింటారు, ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇక 13వ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మిథున రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం అనుకూలమైనటువంటి ఫలితాలు లేవు, ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ ప్రతికూలతలు కనుక తొలగిపోవాలి అంటే చక్కగా ఆంజనేయ స్వామికి వడమాల కనుక సమర్పించినట్లయితే, మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించడం వలన, సమర్పించి సింధూరం ప్రతిరోజు ధరించడం వలన జాతకపరంగా గోచార రీత్యా ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఎవరైనా అంటే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ వర్తించవు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో అటువంటి వారు తీవ్రంగా ప్రతికూలతలు పొందుతారు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.